అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ అమ్మని. మొన్న ఒకరోజు జెనెటికల్గా డిసీజెస్ ఎలా వస్తాయి అని నేను ఒక వీడియో పెట్టానండి. చాలామంది అయితే ఆ వీడియో కొంచెం అర్థం కాలేదండి, మళ్ళీ చెప్తారా అని అడిగారు. ప్లస్ ఆ వీడియో అందరికీ అర్థం కాలేదన్న విషయం నాకు కూడా అర్థమైంది. నేను క్లారిటీగా చెప్పలేకపోయాను ఆ రోజు నిజానికి. అందుకే ఈరోజు వీడియో కొంచెం చేంజ్ చేసి మీకు అర్థమయ్యేటట్టు బొమ్మ గీసి చూపిస్తున్నాను. కంప్లీట్ వీడియో చూడండి. ఇప్పుడు ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు అనుకుందాం. ఈయనకి ఈయన పేరు వచ్చేసి వెంకట్రావు అనుకుందాం. ఇక్కడ ఇంకొక వాళ్ళ భార్య ఉంది, ఆవిడ పేరు లక్ష్మి అనుకుందాం. వీళ్ళిద్దరికీ పెళ్ళయి నలుగురు పిల్లలు పుట్టారమ్మ. ఈ నలుగురు పిల్లలు ఇదిగో ఇలా ఒకటి, రెండు, మూడు, నాలుగు, నలుగురు పిల్లలు పుట్టారు. ఈ నలుగురు పిల్లల్లో ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు అనుకుందాం. వీళ్ళు మేల్, వీళ్ళు మేల్, వీళ్ళిద్దరు మేలు, వీళ్ళిద్దరు ఫీమేల్ పిల్లలు. అంటే వీళ్ళిద్దరు అన్నలు, వీళ్ళిద్దరు చెల్లెళ్ళు అనుకుందాం. ఇలా పుట్టిన వాళ్ళలో ఇప్పుడు ఇప్పుడు చూడండి జాగ్రత్తగా, ఇతని దగ్గర ఒక పర్టికులర్ డిసీజ్కి సంబంధించిన జీన్స్ ఉన్నాయి అనుకుందాం. ఈవిడలో లేవు. ఈవిడ వీళ్ళిద్దరూ దగ్గర సంబంధం కాదు, దూరము, ఎవరు బంధువులు కానటువంటి వాళ్ళు అనమాట. ఇతని దగ్గర ఉన్న ఈ జీన్ వీళ్ళ నలుగురికి వస్తుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇదిగో దీనికి ఒక రౌండ్ వేసి పెడుతున్నాను. ఇది జీన్ అనుకోండి. ఈ రౌండ్ వేసిండేదాన్ని ఈ నలుగురికి వచ్చింది అనుకుందాం. ఈ నలుగురికి వచ్చినప్పుడు నిజానికి జీన్ అంటే నేను ఇంతకు ముందు చెప్పినట్టు రెండు ఉండాలి. రెండు ఉంటేనే అది యాక్టివ్ అవుతుంది. ఒకటే ఉన్నప్పుడు అది యాక్టివ్ అవ్వదు, క్యారియర్ ఫామ్లోనే ఉంటుంది. సో వీళ్ళ నలుగురు ఉన్నారు. ఈ నలుగురికి కూడా డిసీజు ఒక్కొక్క జీనే ఉంది కాబట్టి డిసీజు బయటికి కనిపించలేదు. ఇతనికి కూడా అంతే, జీన్ ఒకటే ఉంది కాబట్టి డిసీజు బయటికి కనిపించలేదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు ఈ ఇతను ఉన్నాడు, ఇక్కడ ఈవిడుంది, వీళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు కదా, వీళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు అనుకుందాం. ఇక్కడ ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, సరేనా? అట్లనే వీళ్ళకు కూడా ఒక అబ్బాయి, ఒక అమ్మాయి పుట్టారు. ఇక్కడ అబ్బాయి, ఇక్కడ అమ్మాయి, ఇక్కడ అబ్బాయి, ఇక్కడ అమ్మాయి. ఇలా పుట్టిన తర్వాత వీళ్ళ నలుగురికి కూడా ఆ జీన్ వచ్చినట్టే. వీళ్ళకి తండ్రి నుంచి జీన్ వచ్చింది, వీళ్ళిద్దరికి ఏమైంది, తల్లి నుంచి ఈ జీన్ వచ్చింది. ఇప్పుడు ఈ వీళ్ళంతా బావమరదళ్ళు అవుతారు కదా. సో ఈ ఇక్కడ ఉండే ఈ మేల్ పర్సన్కి ఇక్కడుండే ఈ ఫీమేల్ పర్సన్కి పెళ్లి జరిగింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే, ఇదిగోండి వీళ్ళ దగ్గర ఒక జీన్ ఉంది కదా, ఈ జీను ఈ బిడ్డకు వస్తుంది. వాళ్ళ అమ్మ దగ్గర కూడా ఒకటి ఉంది కదా, అదే సేమ్ జీను, అది కూడా వస్తుంది. అప్పుడు వీళ్ళ దగ్గర రెండు జీన్స్ ఉంటాయి. ఈ రెండు జీన్స్ ఉన్నందువల్ల వీళ్ళకి ఆ డిసీజ్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఈ తరంలో ఎక్కడా డిసీజ్ రాలేదు, ఈ తరంలో ఎక్కడా డిసీజ్ రాలేదు, ఈ తరంలో కూడా డిసీజ్ రాలేదు. మూడు తరాలు దాటి నాలుగో తరంలో ఉన్న మేనరికం బిడ్డకి కూడా మీకు ఎక్కడన్నా ఒక క్యారియర్ జీన్ ఉంటే అది సంక్రమించే అవకాశం ఉంటుంది. అందుకే మేనరిక వివాహాలు చేసుకునే ముందు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి అని చెప్పేది. అర్థమైంది కదా? చూస్తున్నారు కదా, జీన్స్ అనేవి రెండు రెండు జీన్స్ ఉంటాయండి ప్రతి ఒక్క మనిషికి కూడా. ఈ జీన్స్ ఎలా అయితే రెండు ఉంటేనే యాక్టివ్లో ఉంటాయి, ఒకటే జీన్ ఉంటే యాక్టివ్లో ఉండదు. ఆ ఒక్క జీన్ వల్ల తరాల వెంబడి మనకి డిసీజ్ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది, కానీ డిసీజ్ బయటికి పడదు. బయట పడాలంటే రెండు జీన్స్ ఉండాల్సిందే. దీన్నే డామినెంట్ జీన్, రెసెసివ్ జీన్ అని మాట్లాడతారండి. అంటే ఇందులో ఇంకా చాలా టెక్నికాలిటీస్ ఉంటాయి. ఎవరన్నా జెనెటిక్స్ చదివిన వాళ్ళు ఉన్నారు అనేసి అంటే వాళ్ళు కింద కామెంట్ రూపంలో పెట్టండి, ఇంకా క్లారిటీ రావాలి జనాలకి దీని గురించి. మేనరిక వివాహాలు చేసుకోవచ్చా అని చాలామంది అడిగారు నన్ను. ఇంతకు ముందు కూడా కొంతమంది కన్సల్టేషన్స్ అప్పుడు కాల్స్ తీసుకున్నారు ఇదే విషయం కోసం. ఏంటంటే చేసుకోండి, సమస్య లేదు, కానీ చేసుకునే ముందు మీకు ఏదైనా క్యారియర్ జీన్స్ ఉన్నాయా లేదా అనేది కొంచెం టెస్ట్లు చేసుకోవాల్సి వస్తుందండి. జెనెటిక్ కౌన్సిలింగ్ అని ఇస్తారు. ఈ జెనెటిక్ కౌన్సిలింగ్ పెద్ద పెద్ద హాస్పిటల్స్లో, అంటే మనకు అపోలో, క్లౌడ్ నైన్, రెయిన్బో ఇలాంటివి ఉన్నాయి కదా పెద్ద ఊర్లలో పెద్ద హాస్పిటల్స్, అలాంటి చోట జెనెటిక్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఈ డిపార్ట్మెంట్స్కి వెళ్ళి మీరు ఇలాగ కన్సర్న్ మాకు ఇలాగ ఉంది సమస్య అనేసి అంటే, మేము ఇలాగ మేనరిక వివాహం చేసుకోవాలనుకుంటున్నాము అని అనుకున్నప్పుడు వాళ్ళు బ్లడ్ తీసి ఏమన్నా డిసీజెస్ మీ ఇద్దరికి కలిసిన జీన్స్ ఉన్నాయా లేదా అనేది చెప్పడానికి అవకాశం ఉందండి. కనీసం కొన్ని విషయాలన్నా మనకు తెలుస్తాయి, ఈ పెళ్లి చేసుకోవచ్చా లేదా అనేది అర్థమవుతుంది మనకి. చూస్తూ చూస్తూ బిడ్డలకి ఎందుకండి మనము అనవసరంగా ఇష్యూస్ ఇచ్చినట్టు అవుతుంది కదా, దానివల్ల. సరేనా? సో ఆన్లైన్ కన్సల్టేషన్స్ ఎప్పట్లాగే రన్ అవుతూనే ఉన్నాయండి. కొంతమంది అడుగుతున్నారు కామెంట్స్లో, ఏంటి మేడం మీరు ఆన్లైన్లో ఉపన్యాసాలు ఇస్తారా, అంతేనా, సిజేరియన్లు క్లినిక్లు ఏమీ చూసేది లేదా అని. అన్నీ జరుగుతాయండి, అన్నీ మీడియాలో పెట్టడం నాకు ఇష్టం ఉండదు, అందుకనే పెట్టను, అంతే. నమస్తే.